హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ రోజుల్లో విద్యా వ్యవస్థ అనేది ఏ రకంగా ఉంది అని అంటే విలువలకు తిలోదకాలు ఇచ్చి కేవలం మార్కులు ర్యాంకులు వెనుక పరిగెట్టడంలో సరిపోతుంది. మార్కులు కావాలి ఉద్యోగానికి, కానీ జీవితానికి కావాల్సింది వ్యక్తిత్వం. మరి ఆ వ్యక్తిత్వానికి కావాల్సింది క్రమశిక్షణ. మరి ఈ వ్యక్తిత్వం, క్రమశిక్షణ అనేవి రెండు కూడా ఒక కాయిన్కు ఉండేటటువంటి హెడ్ అండ్ టైల్స్ లాంటివి. మరి మన పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, వారి వ్యక్తిత్వం ఎటు వెళ్తుంది, డిసిప్లిన్ ఎటు వెళ్తుంది అనేది ఒక్కసారి మీరు ఈ సమ్మర్ హాలిడేస్లో పరిశీలించండి. ఎంతసేపు ప్రోగ్రెస్ కార్డులో చూసి మ్యాథ్స్ ఎంత వచ్చింది, సైన్స్ ఎంత వచ్చింది అని ఆలోచిస్తున్నాం, కానీ మన పిల్లల యొక్క వ్యక్తిత్వం, క్యారెక్టర్ ఎలా మారుతుంది, పెద్దవాళ్ళతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇంట్లో ఉన్న తమ్ముడు చెల్లెలతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా? మరి ఇవి ఈ రోజుల్లో ఈ యాంత్రికమైన జీవితంలో తల్లిదండ్రులకు చెప్పే అంత ఓపిక, తీరిక, కోరిక లేవు. ఒకవేళ చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో పిల్లలు లేరు. మరి ఇవన్నీ ఎక్కడ నేర్చుకోవాలి అంటే పాఠశాల స్థాయిలో నేర్చుకోవాలి. అందుకే ఉపాధ్యాయుడు ప్రతి విషయాన్ని కూడా విద్యార్థులకు పక్కన కూర్చొని ప్రతి విషయాన్ని నేర్పిస్తారు. మరి నిజంగా అన్ఫార్చునేట్లీ మన దురదృష్టం ఏంటి అని అంటే ఈ రోజుల్లో పాఠశాలలన్నీ కూడా కేవలం మార్కుల, ర్యాంకుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ పిల్లల వ్యక్తిత్వానికి మర్చిపోతున్నారు. కాబట్టి దయచేసి పిల్లలకి ఒక మంచి వ్యక్తిత్వ వికాసానికై మన పాఠశాలలో భగవద్గీత క్లాసెస్ని రెగ్యులర్గా, అంటే అన్ని సబ్జెక్టులతో పాటు ఒక సబ్జెక్ట్గా నేర్పిస్తున్నాం. అదేవిధంగా డిసిప్లిన్ కోసము స్కౌట్స్ అండ్ గైడ్స్ని ఇంట్రడ్యూస్ చేసి పిల్లలకు ఒక పరిష్ట పటిష్టమైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి వ్యక్తిత్వ వికాసమైన భగవద్గీతని నేర్పిస్తూ ముందుకు సాగుతున్నాం. కాబట్టి మీ పిల్లలు ఎక్కడైనా చదవనీయండి, నేను కాదనట్లేదు, కానీ అక్కడ వ్యక్తిత్వం వికాసంపై ఎటువంటి ఫోకస్ ఉంది, క్రమశిక్షణపై ఎటువంటి చర్యలు ఉన్నాయో తెలుసుకొని పిల్లలు ఒక మంచి వ్యక్తిత్వంతో క్రమశిక్షణాబద్ధంగా పెరిగేలా చూడమని మీ అందరికీ చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను. Thank you one and all.